గ్యాంబ్లింగ్ క్యాసినోలు నిర్వహిస్తూ అడ్డదారిన డబ్బు సంపాదిస్తున్న సీడ్ సైంటిస్ట్ ను hyderabad ఎస్ఓటీ పోలీసులు arrest చేశారు. క్యాసినోలో పాల్గొన్న మొత్తం 15 మందిని అదుపులోకి తీసుకున్నారు. నూజివీడుకు చెందిన రాజేష్ నగరంలో మూడేళ్లుగా క్యాసినోలు, గ్యాంబ్లింగ్లు చేస్తూ పెద్ద ఎత్తున దందా చేస్తున్నట్లు గుర్తించారు. నగరంలోని పలు ప్రాంతాల్లో క్యాసినో నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. రోజుకో కొత్త స్థావరాలను మారుస్తూ పోలీసులకు చిక్కకుండా రకరకాల ప్లాన్లు వేస్తూ తప్పించుకునేవాడు. సరికొత్త తరహాలో గ్యాంబ్లింగ్ చేస్తున్నట్లు నిర్ధారించారు. అయితే పక్కా సమాచారంతో మాటు వేసిన పోలీసులు Medchal లో గ్యాంబ్లింగ్ నిర్వహిస్తున్నట్లు తెలుసుకుని దాడులకు దిగారు. రాజేష్తో పాటు 15 మందిని arrest చేశారు. రాజేష్ ఓ సీడ్స్ కంపెనీలో సీనియర్ సైంటిస్ట్. ఆయన గత మూడేండ్లుగా స్థావరాలు మారుస్తూ పెద్ద ఎత్తున ప్రొఫెషనల్ గ్యాంబ్లింగ్ నిర్వహిస్తూ అక్రమ సంపాదనకు అలవాటు పడ్డాడు. గ్యాంబ్లింగ్ లో పాల్గొనే ప్రతి ఒక్కరి వద్ద నుంచి ఒకరోజు అడ్వాన్స్ గా 20,000 తీసుకుని వాటికి బదులుగా గ్యాంబ్లింగ్ ప్లాస్టిక్ కాయిన్స్ ఇచ్చేవాడు. ఒక రోజులో 50 వరకు గేమ్స్ నిర్వహించే రాజేష్ ప్రతి గేమ్ కు 1000 చొప్పున ఆర్గనైజర్ కమిషన్ వసూలు చేసేవాడు. కొన్ని రోజులుగా గుట్టు చప్పుడు కాకుండా కండ్లకోయ టీచర్స్ కాలనీలో పెద్ద ఎత్తున గ్యాంబ్లింగ్ నిర్వహిస్తున్నాడు. ఈ మేరకు సమాచారం అందుకున్న ఎస్ఓటీ పోలీసులు దాడులు జరిపి గ్యాంబ్లింగ్ నిర్వాహకుడిపై రాజేష్ తో పాటు మరో 15 మందిని arrest చేశారు. నిందితుల వద్ద నుంచి 53,510 నగదుతో పాటు 1.80 లక్షల విలువ చేసే సొత్తును స్వాధీనం చేసుకున్నారు. తదుపరి విచారణ నిమిత్తం కేసును Medchal పోలీసులకు అప్పగించారు. ఓవరాల్ ఇష్యూకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సుజాత అందిస్తారు. సుజాత, చెప్పండి, అయితే గ్యాంబ్లింగ్ కి పాల్పడిన ఈ రాజేష్ మీద ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? అతనితో పాటు ఇంకా 15 మందిని కూడా arrest చేయడం జరిగింది. ఏంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నూజివీడు సీడ్స్ కంపెనీలో సైంటిస్ట్గా పనిచేస్తున్నటువంటి రాజేష్ గత 3 సంవత్సరాల నుంచి క్యాష్నోకి సంబంధించినటువంటి వివిధ రకాల జూదాలకు సంబంధించినటువంటి గేమ్స్ని అయితే మాత్రం ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే అటు Medchal కి సంబంధించినటువంటి ఎస్ఓటీ మరియు పోలీసులు కలిపి ఒకేసారి ఏకకాలంలో దాడి చేయడంతో Medchal లోని కండ్లకోయలోని ఒక అపార్ట్మెంట్లో వివిధ రకాల జూదాలను కూడా అక్కడ కండక్ట్ చేసి నిర్వాహకులు అక్కడ గేమింగ్ సిస్టమ్ని అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నట్లు పోలీసులు అయితే మాత్రం గుర్తించారు. దీనికి సంబంధించి 15 మందిని అదుపులో తీసుకున్నారు. పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. అయితే కేవలము కండ్లకోయ ప్రాంతంలో మాత్రమే కాకుండా నగర శివారు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో పాడుపడిపోయిన ఇండ్లల్లోనూ ఇలాంటి వాటిని ఎంచుకొని ఎవరికి అనుమానం రాకుండా నిర్వహించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఆన్లైన్ గేమింగ్ కాకుండా డైరెక్ట్గా కూడా ఈ క్యాష్ను అంటే వివిధ రకాల గేమ్స్ని కండక్ట్ చేసి ముందుగానే గ్యాంబ్లింగ్కి సంబంధించినటువంటి ప్లాస్టిక్ కార్డ్స్ని ఇచ్చేందుకు ఒక్కొక్కరి నుంచి 20,000 రూపాయల వరకు కూడా వీళ్ళు కలెక్ట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ మొత్తాన్ని కూడా పోలీసులు సమాచారం అందుకున్న ప్రకారమే అక్కడికి వెళ్ళి ఏకకాలంలో దాడులు చేసినట్లు తెలుస్తుంది.
దాదాపు 33కి పైనే సెల్ ఫోన్లు, అదేవిధంగా 55,000 వరకు నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ 3 సంవత్సరాల నుంచి ఇతను ఇలాంటివి అనేక చోట్ల నగర శివారు ప్రాంతంలోనే నిర్వహిస్తున్నట్లయితే మాత్రము అఫీషియల్ గా వీళ్ళు పోలీసులు నిర్ధారించినట్లు తెలుస్తుంది. ఇంకా ఎక్కడెక్కడ ఇందులో పాత్రదారులు ఎవరు ఉన్నారు, అసలు ఈ క్యాసినో సిస్టమ్ కి సంబంధించినటువంటి ఇంతకు ముందు ఎక్కడెక్కడ నిర్వహించారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. ఎందుకంటే క్యాసినోకి సంబంధించిన ఒక పేరుతో వివిధ రకాల గేమ్స్ ని కండక్ట్ చేయడము, అత్యధిక నగదును కూడా క్యాచ్ చేసుకొని అంటే తక్కువ కాలంలో ఎక్కువ నగదుని లాభాలను సంపాదించాలనే ఉద్దేశంతోనే సైంటిస్ట్ గా పనిచేస్తున్నటువంటి రాజేష్ ఇలాంటి గేమింగ్ సిస్టమ్ ని అక్కడక్కడ ఏర్పాట్లు చేసి దీంతో పాటు కొంతమంది ఎక్కువ సంఖ్యలో పాల్గొనే విధంగా కూడా వివిధ ప్రాంతాలలో ఈ షోలను కండక్ట్ చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే పోలీసులు అయితే పూర్తి స్థాయిలో నిఘా ఉంచారు. గతంలో కండక్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రామ్స్ తో పాటు ఇప్పుడు కూడా ఎక్కడెక్కడ ప్లాన్ చేశారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టినట్లు తెలుస్తుంది.
Right, thank you Sujatha.